ప్రతి సంవత్సరం కూడా మన నాన్నగారు వర్ధంతి కానీ తాతగారు వర్ధంతులు ఇవన్నీ కూడా మరి మన కాలేజీ కమిటీ సభ్యులు, మరి college teaching non teaching staff అందరితో కూడా మరి అత్యంత జరుపుకుంటున్నాం. మరి ఎందుకంటే మరి తాతగారి గురించి మేము చెప్తూనే ఉంటాం. 1950లోనే సుమారు 1,10,000 రూపాయలు క్యాష్ ఇచ్చి మరి ఆ రోజు కాలేజీని కట్టించి మీరు మరి పల్నాడు సీమకే విద్యాదానం చేసిన మహనీయుడు. మరి దాని తర్వాత మన పట్టాభిరామ దేవస్థానం కూడా 1,00,000 రూపాయలు, అట్లాగే కర్మసత్రం, అట్లాగే గవర్నమెంట్ ఆసుపత్రిలో ప్రసూతి కేంద్రం, మరి దేవాలయం పట్టాభిరామ స్వామి దేవాలయం కానివ్వండి, చలివేంద్రం కానీ ఇవన్నిటిని కూడా మరి ఆయన 1935 నుంచే ఈ కార్యక్రమాలు చేశారు. మరి వారి తర్వాత మా నాన్నగారు కీర్తిశేషులు నాగసరపు రామారావు గారు ఈ కాలేజీ సెక్రటరీ కరస్పాండెంట్గా 51 సంవత్సరాలు మరి ప్రెసిడెంట్ కపలా విజయకుమార్ కాశీరామారావు గారు అట్లాగే కమిటీ సభ్యులతో మరి కాలేజీని ఎంతో డెవలప్ చేశారు. మరి వారు తాతగారు చేసిన కార్యక్రమాలన్నీ కూడా సుమారు ఇది 55 సంవత్సరాలు పట్టాభిరామ దేవస్థానం ధర్మకర్త కానివ్వండి, కళ్యాణ మండపం కట్టేయటం, అట్లాగే చీకటి కాలనీ, లలితా కాలనీకి వాటర్ ట్యాంక్ని పెట్టి నీటిని సప్లై చేయటం, అట్లాగే కర్మసత్రాన్ని రెనోవేషన్ చేసి ఒకేసారి 5-6 మరి కర్మలు చేసుకోవటానికి మరి మార్చురీ బాక్సులు పెట్టడం, ఇలాంటి ఎన్నో మరి ఆయన 50 సంవత్సరాలు మరి దాన ధర్మాలు, అట్లాగే బీద వైశ్య విద్యార్థులకు కానివ్వండి మిగతా విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వటం, అట్లాగే కాలేజీకి ఎంతో అభివృద్ధి చేశారు. ఎందుకంటే మా నాన్నగారు నాగసరపు రామారావు గారు చాలా సిస్టమేటిక్, ఆయన డిసిప్లిన్, ముఖ్యంగా ఆయన డిసిప్లిన్ వల్ల మరి ఆయన 51 సంవత్సరాలు కాలేజీ సెక్రటరీ కరస్పాండెంట్ చేసి అప్పుడు ప్రిన్సిపాల్స్ కానివ్వండి, అప్పుడు లెక్చరర్స్ కూడా ఇప్పటికీ కూడా మరి మేము కానీ విజయ్ గారి కమిటీ సభ్యులు 10-10 రోజులు రాకపోయినా కూడా ఒక సిస్టమేటిక్గా నడుస్తుందంటే ఆయన ఒక డిసిప్లిన్ని అందరికీ అలవాటు చేశాడు. అట్లాగే పట్టాభిరామ దేవస్థానంలో కూడా మరి ఆయన 50 సంవత్సరాలు ట్రస్టీగా చేశాడు. అట్లా భజన శుక్రవారం శుక్రవారం మగవారికి భజన ఉంటుంది, బుధవారం ఏమో విష్ణు పారాయణం అని ఆడవాళ్ళకు ఉంటాయి. ఇప్పటికి కూడా ఎవరు ముందు వరుసలో కూర్చోవాలి, ఎక్కడ కూర్చోవాలి, ఎక్కడ పాడాలి, ఆ యొక్క సిస్టమేటిక్గా ఆయన చేసిన అలవాటు వల్ల ఇవాళకి కూడా అయ్యే నడిచిపోతుంటాయి. మరి ఇక్కడ ఉన్న మన ప్రిన్సిపల్స్, రిటైర్డ్ ప్రిన్సిపల్స్ కానీ ఇప్పుడు ప్రిన్సిపల్స్, లెక్చరర్స్ అందరూ కూడా మరి నాన్నగారు పాత సెక్రటరీ కరస్పాండెంట్ అంటే చాలా గౌరవం. ఎందుకంటే ఇక్కడ ఇచ్చిన ఉద్యోగాలు అందరిలో ఉన్న ఉద్యోగస్తులు అందరూ కూడా 95% ఆయన హయాంలోనే ఉద్యోగాలు పొందిన వాళ్ళు. అందుకనే ఆ కృతజ్ఞత భావంతోనే వాళ్ళకి మేము చెప్పిన ఫ్లెక్సీలు వద్దన్నా కూడా చూశారు. కాలేజీ నిండా కూడా నాన్నగారంటే ఆ భక్తి భావంతో ఎప్పుడు కూడా వద్దన్న అంత వాళ్ళ భక్తి భావం కనపరుస్తుంటారు. అట్లాగే అప్పుడు ప్రిన్సిపల్స్ కూడా ఆయన నాన్నగారు కాలేజీకి వస్తున్నారంటే ఎక్కడైనా పిన్ డ్రాప్ సైలెంట్. ఆయన రిక్షా దిగారంటే ఎక్కడ కూడా ఒక్క బయట విద్యార్థులు కానీ లెక్చరర్స్ కానీ ఎవ్వరు కూడా కనపడరు. ఆయన ఏం అరవరు, కానీ ఆయన అంటే భయం. ఎందుకంటే ప్రతిదీ నిశ్చితంగా చూడటం కానీ ప్రతిదీ కూడా అందరినీ దగ్గరికి పిలిచి మాట్లాడటం, ఒక కాలేజీ విషయాలే కాదు, ఒక ప్రతి వాళ్ళ ఫ్యామిలీ విషయాలు కూడా ఆయన మాట్లాడి ఆయన సలహాలు ఇవ్వటం కూడా నాకు తెలిసిన విషయమే.